దేవుని పని చేయడానికి రండి బ్రదర్, కలుద్దాం, బైబిల్ ఏంటో దేవుని గొప్పతనం ఏంటో ఈ సమాజంలో చూపిద్దాం రండి, నీకు నాకు ఏ ద్వేషం లేదు, కమాన్ అని అడగగలుగుతున్నారా? కలవగలుగుతున్నారా? దేవుని కోసం సజీవ యాగంగా మీ దేహాలను ఇవ్వగలుగుతున్నారా? అదే నిజమైన అర్పణ, అదే దేవుని కొరకు నిజమైన విరిగి నలిగిన బలి. మీ మనస్సును ఈ లోకం కోసం విరుచుకొని దేవుని కోసమే మీ దేహాలను సజీవ యాగంగా ఇచ్చేదేనండి దేవుడు స్వీకరించే నిజమైన అర్పణ, స్వీకరించే నిజమైన బలి. ఇవన్నీ కాకుండా లోక సంబంధమైన మనుష్యుల నటనతో వేషధారణతో ప్రవర్తించి ఏది చేసినా అది దేవునికి అర్పించబడే బలి కాదు ప్రియులారా. వద్దు, అలాంటి నటనలతో దేవుని మోసగించకండి, మిమ్మల్ని మీరు మోసగించుకోకండి. ఇప్పుడు మీరు విన్నారు దేవుని మాటలేంటో, ఇలా ఉంటేనే పరలోకానికి వెళతారని. అలా మీరు చేస్తేనే ఖచ్చితంగా మీరు స్వర్గం మీ సొంతమవుతుంది, లేదా మీరు వెళ్ళబోయేది భయంకరమైన పాతాళ గుండం. అలా గుండానికి వెళ్లకుండా లోకంలో ఉన్నప్పుడు ఏదో దేవుడికి ఇచ్చానయ్యా, నేను చాలా అర్పణలు ఇచ్చానండి, చాలా కోట్ల రూపాయలు దేవుని కోసం చేశాను, ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేశాను, సభలు పెట్టించాను, ఎన్నో సువార్త కార్యక్రమాలు చేశాను, కానీ నా సహోదరుడితో మాత్రం సఖ్యత లేకుండా ఉన్నాను అంటే మీరు చేసిన ఏ పని పరిగణలోనికి రాదు. దేవుడు తీసుకుంటాడు మీ అర్పణ? పెద్ద మీటింగ్ పెట్టించాను ప్రభా, 1,00,000 రూపాయలు ఖర్చు అయింది ప్రభా, కానీ నా పొరుగు వాడితో నా గొడవ ప్రభా, నో, not accepted, rejected. ప్రభా నేను 5 లక్షలతో మీటింగ్ పెట్టించానయ్యా, అందరినీ కలుపుకొని చేశాను ప్రభా, ఎస్ యాక్సెప్టెడ్. నువ్వు పరలోకానికి నువ్వు స్వీకరించబడాలన్నా తృణీకరించబడాలన్నా నువ్వు చేసే పని, ఆయన చెప్పిన మాటను గౌరవించి చేశావా లేదా అన్నది దేవుడు పరిగణనలోకి తీసుకుంటాడని ఈ రాత్రి మీరు గమనించాలి. అవే దేవుడు మెచ్చే బలులు, స్వీకరించే అర్పణలు. ఇదే దేవుని యొక్క అర్పణల రహస్యం.